హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini recipes. ఈరోజు ఎంతో రుచికరమైన బాదాం మిల్క్ షేక్ని చేసి చూపించబోతున్నాను. ఈ సమ్మర్లో చల్లచల్లగా తాగాలి అనిపిస్తున్నప్పుడు ఈ బాదాం మిల్క్ షేక్ని చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2-3 డేస్ పాటు అయితే తీసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. అంతేకాదు ఈ బాదాముల్లో ఎక్కువ ప్రోటీన్స్, అధిక విటమిన్స్ కూడా ఉంటాయి. ఇవి పిల్లలకి ఇవ్వడం వల్ల చాలా మంచిది. సో ఇప్పుడు బాదాం మిల్క్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను ముందుగా ఒక చిన్నపాటి బౌల్ తీసుకొని ఒక స్పూన్ వరకు ఫలూడా గింజలను అయితే వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి 2 అవర్స్ పాటు నానబెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, 2 అవర్స్ అయ్యాక నీట్గా నానిపోయాయి. సో పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు బాదం పప్పుని అయితే తీసుకున్నాను. చూడండి, ఈ బాదం పప్పు త్వరగా నానిపోవాలంటే వేడి నీళ్ళు వేసుకుని ఒక 1 అవర్ పాటు వదిలేస్తే బాదం పై ఉన్నటువంటి పై భాగం అయితే వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా. కానీ ఇక్కడ నేను బాదం పప్పు అనేది 5 అవర్స్ పాటు అయితే నానబెట్టుకున్నాను ముందుగానే. సో చూడండి, నీట్గా వచ్చేసింది బాదం పప్పు అనేది. సో ఇక్కడ నేను మొత్తం బాదం పప్పుల్ని ఈ విధంగా పీల్ చేసి పెట్టి ఉంచుకున్నాను. మిక్సీ జార్ తీసుకొని బాదం గింజలన్నింటినీ దాంట్లో వేసుకొని ఒక 4-5 బాదం గింజలను పక్కన పెట్టేసుకోండి. అంతేకాకుండా దీంట్లో ఒక 5-6 స్పూన్లు పాలు కూడా వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఒక చిన్నపాటి బౌల్ తీసుకొని ఇక్కడ నేను వెనీలా కస్టర్డ్ పౌడర్ని 3 స్పూన్స్ వరకు తీసుకొని ఒక 5-6 స్పూన్లు కాచి చల్లార్చిన పాలైతే వేసుకొని నీట్గా కలియబెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది ఎక్కడ ఉండలు లేకుండా మెత్తటి లిక్విడ్ లాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. సో ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి మందపాటి కడాయిని పెట్టుకుని 4 కప్పుల వరకు నేను కాచి చల్లార్చిన పాలైతే తీసుకుంటూ ఉన్నాను. మీగడ లేకుండా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా బాదం పేస్ట్ని పట్టుకుని ఉంచుకున్నాం కదా, మెత్తని పేస్ట్ లాగా, ఆ పేస్ట్ని కూడా ఈ పాలల్లో అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని దగ్గరుండి నీట్గా కలుపుతూ ఉండండి. బాదం అనేది అడుగంటకుండా ఈ విధంగా పాలకు పట్టేంత వరకు నీట్గా కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అనేది 10 మినిట్స్ వరకు పడుతుంది. బాదం పేస్ట్ అనేది ఉడకడం వల్ల బాదం పచ్చివాసన అనేది పోతుంది. సో చూడండి, ఇక్కడ నేను కొంచెం కుంకుమ పువ్వును కూడా వేసుకుంటూ ఉన్నాను. ఈ కుంకుమ పువ్వు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇక్కడ నేను కలర్ కోసం ఈ విధంగా వేసుకుంటూ ఉన్నాను. మీరు కుంకుమ పువ్వు ప్లేస్లో ఒక 4-5 యాలకులు కూడా దంచి వేసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ బాదం పాలు కూడా చిక్కగా రెడీ అవుతూ ఉన్నాయి ఉడికే కొద్దీ. సో ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక కప్పు వరకు షుగర్ని అయితే వేసుకుంటూ ఉన్నాను నేను. స్వీట్ అనేది మీరు చూసి వేసుకోండి. ఇక్కడ నాకు ఒక కప్పు అయితే సరిపోయింది. అదే మీరు ఎక్కువ స్వీట్ తినాలి అనుకుంటే కొంచెం హాఫ్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. షుగర్ అనేది కూడా పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు పూర్తిగా ఉడకనించుకోండి. మనకి ఉడికే కొద్దీ ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. చూడండి, కలర్ కూడా వస్తూ ఉంది.
అచ్చం బయట చేసుకుని తీసుకుని వచ్చినటువంటి బాదం మిల్క్ షేక్ లాగే ఉంటుందండి. ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ పాలు, షుగరు, అదేవిధంగా బాదం కూడా నీట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు ముందుగా కలిపి ఉంచుకున్న కస్టర్డ్ని కూడా వేసుకుంటూ ఉన్నాను. ఈ కస్టర్డ్ కూడా వేసుకున్న తర్వాత పూర్తిగా కలుపుకోండి. ఒక 2 మినిట్స్ పాటే ఆన్ చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సో చూడండి, ముందుగానే వేడైపోయి ఉన్నాయి కాబట్టి పాలు కస్టర్డ్ వేయంగానే గడ్డ కడుతూ ఉంటుంది. సో మీరు దగ్గరుండి నీట్గా కలుపుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ ఉండలు లేకుండా క్రీమీ క్రీమీగా వచ్చేంత వరకు పూర్తిగా కలుపుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, ఈ విధంగా అయితే రావాలి. సో ఈ విధంగా వస్తే చాలు, మనకి బాదాం మిల్క్ అయితే రెడీ అయినట్లే. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ముందుగా నానబెట్టుకున్నటువంటి ఫలుడా గింజలను కూడా దీంట్లో వేసుకొని మరొకసారి కలియబెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ బాదం మిల్క్ అండి చాలా మంచిది. నీరసంగా ఉన్నప్పుడు హెల్దీ డ్రింక్ అని చెప్పుకోవచ్చు. ఈజీగా చేసేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత చల్లారిపోతూ ఉంటుందండి. మీకు కావాలంటే ఇదే స్టేజ్లో గోరువెచ్చగా ఉన్నప్పుడు కూడా తీసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తీసుకోవచ్చు. కొంతమంది దీంట్లో కొంచెం బనానాలను కూడా కట్ చేసుకుని వేసుకుంటూ ఉంటారు. పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇష్టం అది. సో ఇక్కడ నేను టూటీ ఫ్రూటీలను కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటూ ఉన్నాను చూడండి. బాదం మిల్క్ కూడా పూర్తిగా చల్లారిపోయిందండి. సో ఇక్కడ నేను రెడీ చేసుకున్నటువంటి బాదం మిల్క్ను కూడా సర్వ్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరింది ఏంటని మీ అమూల్యమైన కామెంట్ని కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. సో ఇక్కడ నేను ముందుగా మనం కొంచెం బాదాములను కూడా పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా నేను ఈ విధంగా గార్నిష్ చేసుకుంటూ ఉన్నాను చూడండి. ఎంత కలర్ఫుల్గా ఉందో బాదం మిల్క్ షేక్ అనేది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సమ్మర్లో కూల్ కూల్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.